నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. మహాశివరాత్రి సందర్భంగా జరిగిన కోటప్పకొండ తిరునాళ్లో భాగంగా ప్రభలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గొనిపూడి గ్రామం నుండి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ప్రభ వద్ద చేసిన హడావడి సరైన పద్ధతి కాదని ప్రభ వద్దకు వచ్చిన వైఎస్ఆర్సీపీ శ్రేణులపై లాఠీచార్జ్ చేశారు. రూరల్ ఎస్ఐను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదని ఏకపక్షంగా వ్యవహరించిన రూరల్ ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని ఎస్పీకి మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఇక అన్నిటికన్నా ఘోరం, వైఎస్ఆర్సీపీ ప్రభ దగ్గర జనాలు ఉండకూడదు, లైటింగ్ వేయకూడదు. ఇదేం దారుణం అండి. గోనెపూడి ఒక్క ప్రభ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక్క ప్రభ ఉంటే అభిమానులందరూ అక్కడికే వస్తారు. అంటే ఇంక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉండకూడదు, వాళ్ళ ప్రభలు ఉండకూడదు ఆ తిరునాళ్ళలో. ఇదేం అన్యాయం? కరెంటు తీసేపిస్తాడు పోలీసులు. రూరల్ ఎస్ఐ గుర్తుపెట్టుకోండి, రూరల్ ఎస్ఐ ఖచ్చితంగా ఈ యొక్క ప్రభలో జనాలను లాఠీ చార్జ్ చేసే పూర్తి బాధ్యత ఇతందే. ఇతను మాత్రం మేము ఓపెన్గా చెప్తున్నా, ఇతను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇది సరైన పద్ధతి కాదు. మిగిలిన గ్రామాల నుంచి ప్రభలు తీసుకొచ్చే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు మీరు కూడా తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. మీరందరూ కూడా అప్పుడు మీరందరూ బాధపడినా ఎటువంటి చర్యలకైనా ఖచ్చితంగా దీనికి చర్యలు చూపిస్తాం, చేపిస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇది రెండో సంవత్సరం జరగటం. లాస్ట్ ఇయర్ జరిగింది, ఇది రెండో సంవత్సరం చేశారు. ఈ విధంగా లైటింగ్ వేస్తే లైటింగ్ ఆపేశారు 11 గంటలకల్లా. జనాలను ఉండకూడదని జనాలను పంపించేశారు ప్రభ దగ్గర. ఏమిటి అంత ఉక్రోషం? అందరూ కొండకు వచ్చిన వాళ్లే, అందరూ తిరునాళ్ళకు వచ్చిన వాళ్లే, ఏమిటి ఇంత దారుణం అని అడుగుతా ఉన్నా మీతో. ఒక్క ప్రభ పాపం వాళ్ళు కూడా డ్యాన్స్ లేకుండా కేవలం లైటింగ్ వేసుకొని డీజే పెట్టుకొని తీసుకెళ్లారు. దానికి ముందే షరతులున్నా సరే పాపం వెళ్ళారు వాళ్ళు కష్టపడి. వెళ్ళిన వాళ్ళ దగ్గర లాఠీ చార్జ్, ఈ ప్రభ దగ్గర ఎవరు ఉండకూడదు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఎవరూ కూడా ఉండకూడదు, ఎవరూ రాకూడదు ప్రభ దగ్గరికి. ఏమిటి ఎంత దారుణం అని ఈరోజు అడుగుతాం. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తాను, లాస్ట్ టైం కూడా చెప్పాను, మీరు పార్టీలను తీసుకొచ్చి ఈ విధంగా తిరునాళ్ళలో ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే మీరు కూడా భవిష్యత్తులో ఇలాంటి చర్యలకి మీరు కూడా బాధ్యులవుతారు, తప్పదు. ఆ రోజు మీరు గీ పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా చేశారు అంటే మాత్రం ఊరుకునేది లేదు.